టూ ఫ్రెండ్స్ వన్ డ్రీమ్. మనం 10వ తరగతి బోర్డు పరీక్షల టెన్షన్ లో ఆందోళన చెందే వయసులో బీహార్ కు చెందిన ఇద్దరు అబ్బాయిలు కేవలం 16 ఏళ్ల వయసులో చదువుతో పాటు కలిసి ₹1 కోటి కంపెనీని స్థాపించారు. అవును, నేను జయంత మరియు కైలాష్ అనే ఆ ఇద్దరు స్నేహితుల గురించి మాట్లాడుతున్నాను. వారు ఒక్క సంవత్సరం పాటు ఒక ఛాలెంజ్ తీసుకున్నారు. అదేంటంటే, చదువుతో పాటు మేము బిజినెస్ కూడా చేస్తాము మరియు ఒక్క సంవత్సరంలో ₹1 కోటి టర్నోవర్ సాధిస్తాము. జనం నవ్వారు, అరే థేకువాతో కూడా ఎవరైనా కంపెనీ పెడతారా అనేవారు. కానీ ఆ ఇద్దరు ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు పెట్టారు, యాడ్స్ నడిపారు, థేకువాకి ప్యాకింగ్ మరియు బ్రాండింగ్ ఇచ్చారు, శుద్ధ్ స్వాద్ పేరుతో మార్కెట్ లో విడుదల చేశారు. ఒక్క సంవత్సరంలో రిజల్ట్ ₹1 కోటి కంపెనీ. ఈ కథ కేవలం మిఠాయిది కాదు, ఇది కలలు మరియు పట్టుదల గురించి. ఇది ధైర్యం ఉంటే చిన్న వయసులో కూడా పెద్ద గుర్తింపును తీసుకురాగలదని చెబుతుంది.